మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా రిపబ్లిక్ డే సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం గొప్పగా అభివృద్ధి కావాలని, తెలంగాణ ప్రజలకు మంచి జరగాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అయితే ఈ సందర్భంగా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, ముఖ్యమైనటువంటి విషయాలు కూడా ప్రజలకు సంబంధించినవి కంపల్సరీ మాట్లాడాల్సినటువంటి బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా ఒక రాజకీయ పార్టీగా మా పైన ఉంది. ముఖ్యంగా చూస్తాను, ఇప్పుడు మొన్న ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు జరిగినాయి. ఆ గ్రామ సభలన్నీ కూడా ప్రజల ఆగ్రహంతో ఈ ప్రభుత్వం మీద ఏ రకమైనటువంటి అభిప్రాయంతో రాష్ట్ర ప్రజానీకం ఉన్నారో చాలా స్పష్టంగా కనబడ్డది. ఇప్పటికే సంవత్సరం అయిపోయి పద్నాలుగు నెలలు కావస్తా ఉంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంటుంది, అప్లై అప్లై నో రిప్లై అన్నట్టుగా. ఇప్పటికే సుమారు నాలుగు దఫాలుగా ప్రజల నుంచి అప్లికేషన్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొత్తలో డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడు ఆ రోజు అప్పుడు ఒక నాలుగు రోజుల పాటు ప్రజాపాలనలో భాగంగా అప్లికేషన్లు ఇవ్వమని ప్రజల నుంచి అప్పుడు అప్లికేషన్లు తీసుకున్నారు వివిధ పథకాలకు సంబంధించి. తర్వాత మీ సేవా సెంటర్ల ద్వారా అప్లికేషన్లు తీసుకున్నారు. మధ్యలో ఒకరోజు సమగ్ర సర్వే పేరిట అప్పుడు అప్లికేషన్లు తీసుకున్నారు. మళ్ళీ గ్రామ సభల పేరిట ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఈ నెల మళ్ళీ నాలుగవ విడత అప్లికేషన్లు తీసుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క పథకం, ఒక్కటంటే ఒక్క హామీ, వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదు. వాళ్ళు చెప్పింది ఏంది ఆనాడు ఎన్నికల్లో, మీరు మాకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే వంద రోజుల్లో నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి గద్దెనెక్కినటువంటి ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పద్నాలుగు నెలలు అవుతా ఉంది ప్రభుత్వంలోకి వచ్చి ఇప్పటికీ ఒక్కటంటే ఒక్క పథకం అమలు కాలేదు. ఇది నిజంగా చాలా బాధాకరం. అప్లికేషన్లు మాత్రం నాలుగు విడతలుగా తీసుకున్నారు. మీరు చూసిరు కొన్ని అప్లికేషన్లు రోడ్ల మీద ఎట్లా కనబడతా ఉన్నాయో అవి కూడా సోషల్ మీడియాలో మీడియాలో వార్తలు వచ్చినాయి. అంతేకాకుండా ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా, అదేవిధంగా తెలంగాణను తెచ్చిన పార్టీగా, తెలంగాణ ప్రజల గురించి కొట్లాడే పార్టీగా బీఆర్ఎస్ పార్టీ మేము రాష్ట్ర స్థాయి నాయకత్వం నుంచి మొదలుకొని గ్రామ స్థాయి నాయకుల వరకు అందరం కూడా మేము సోషల్ మీడియా వేదికగా కానీ, మీడియా వేదికగా కానీ, ప్రజాక్షేత్రంలో కానీ కార్యక్రమాల ద్వారా కానీ మేము మాట్లాడుతూ ఉంటే మా మీద కేసులు బనాయిస్తూ ఉన్నారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు. రాష్ట్ర నాయకత్వం నుంచి మొదలుకొని గ్రామ స్థాయి నాయకుల వరకు జైళ్లకు పంపిస్తా ఉన్నారు. కొంతమందిని జైళ్లకు పంపిస్తామని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. చివరికి దుర్మార్గం ఏంటంటే ఇక్కడ ఇదే మంచిర్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో హాజీపూర్ మండలంలో ఒక వృద్ధురాలికి సంబంధించినటువంటి పెన్షన్ దాంట్లో కొంత అమౌంట్ ప్రభుత్వం జప్తు చేసి పారేసింది, బాకీ కింద ఏదో తీసుకున్నారని చెప్పి ఇద్దరు విలేకరులు వార్త రాస్తే విలేకరుల మీద కేసులు పెట్టేటటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యమకారుల మీద, జర్నలిస్టుల మీద, ప్రజల మీద ఎలాంటి పోలీస్ జులుం ఉండేనో, ఎలాంటి ప్రభుత్వ జులుం ఉండేనో ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో మళ్ళొక్కసారి అలాంటి జులుం, అలాంటి దుర్మార్గపు విధానాలు కళ్ళ ముంగట స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. అయినప్పటికీ ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీగా రేవంత్ రెడ్డి మీరెన్ని కేసులు పెట్టుకున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా, బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం నుంచి మొదలుకొని క్షేత్రస్థాయి కార్యకర్తల వరకు బరాబర్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరిచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసేంత వరకు ప్రజల తరపున పోరాటం చేస్తూనే ఉంటాం. ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంపద పెంచినాం, ప్రజలకు పంచినాం. ఇవాళ సంపద పెంచింది లేదు, ప్రజలకు పంచేది లేదు. సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం లక్షా నలభై వేల కోట్ల అప్పు చేసింది. మరి మా ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి కింద లక్షల రూపాయలు తులం బంగారం వచ్చిందా? లేదు. మీరు చెప్పినట్టు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా? లేదు. రైతు రుణమాఫీ మొత్తమైందా? లేదు. గ్రామాల్లో ఇరవై ముప్పై శాతం కంటే ఎక్కువ కాలే. రైతు భరోసా పదిహేను వేలు వచ్చిందా? లేదు. ఇప్పటికే రెండు సీజన్లు ఎగ్గొట్టిరు, మూడో సీజన్ ఇయ్యాలటి నుంచి ఇస్తామంటున్నారు. అది కూడా ఎంతమందికి ఇస్తారో గ్యారంటీ లేదు. అది కూడా పదిహేను వేలు కాదు, పన్నెండు వేలు అంటున్నారు. అంతేకాకుండా ఇండ్లు ఒక్క ఇల్లు కూడా కట్టలే ఈ పద్నాలుగు నెలల్లో. తర్వాత స్కూటీలు ఇస్తామన్నారు, పద్దెనిమిది వేలు నిండిన మహిళలకు ఒక్కరికి స్కూటీ ఇవ్వలే. విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఒక్కరికి ఇవ్వలే. దళిత బంధు కేసీఆర్ పది లక్షలు ఇస్తుండు, మేము పన్నెండు లక్షలు ఇస్తాం అంబేద్కర్ అభయహస్తామన్నారు, దానికి దిక్కులేదు. బీసీలకు సంబంధించి బీసీ డిక్లరేషన్ అన్నారు, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అన్నారు, దానికి అతిగతి లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, అవి బుట్టదాఖలైపోయినాయి. సంపద పెంచుడు లేదు, ప్రజలకు పంచుడు లేదు. ఇచ్చినటువంటి ఒక్క హామీని నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయలే.